హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దసరా పండుగ. మా ఆవిడ నన్ను కళ్యాణ్ జ్యువెలర్స్ తీసుకొచ్చింది, ఏదో సర్ప్రైజ్ అని. ఏంటంటే చూపిస్తుంది చూడండి, ఇదో ఇదే సర్ప్రైజ్. తీ బయటది.
पहले गोल्ड वाले स्टोर में जो जैसे अभी आज गोल्ड है ना, वो ही
తీస్తుంది చూడండి, ఇదే సర్ప్రైజ్.
फॉर एग्जाम्पल आप 30 केजी खाली वो 30 केजी के लिए आपको
తీ బయటది. చూపి కెమెరా చూపి. చూడండి, లైన్ హెడ్ ఉంటుంది కదా, అంటే సింహాల తలతో ఉన్న బ్రాస్లెట్ తీసుకునింది నా కోసము గిఫ్ట్గా.
ये माल नहीं आएगा, वो आने के टाइम
జాగ్రత్తగా బి.
अभी थोड़ा करो इसका।
मैं एक्सपर्ट करके देगा।
లైన్ హెడ్ బ్రాస్లెట్ 33 గ్రాములు ఉంది ఇది. కువైట్లో కళ్యాణ్ జ్యువెలర్స్, ఇది ప్రస్తుతానికి కళ్యాణ్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఈరోజు దసరా పండుగ, నా కోసం తీసుకునింది గిఫ్ట్గా. ఇంకా ఇవే కాకుండా మా పాపకు ఇవే కాకుండా మా పాపకు కమ్మలు కూడా తీసుకునింది. అలాగే తనకు ఒక డైమండ్ ముక్కు పుడక కూడా తీసుకునింది.
छोटी बच्ची
ఇదా? ఓకే, నాకైతే ఇది ఎలా నచ్చేసిందంటే నిజంగా మామూలు లేదు, చాలా హెవీగా ఉంది. నా చేతికైతే కొంచెం నేను బ్లాక్గా ఉంటా కాబట్టి మామూలు లేదు. లక్ష్మి thank you. నా డబ్బు అయితే కాదు మొత్తం ఇది మా ఆవిడ డబ్బు మొత్తం మా ఆవిడ నాకు కొనిచ్చింది గిఫ్ట్గా. మన ఇండియా డబ్బులు అయితే ఎంత అంటే 4 లక్షలు, 4 లక్షల రూపాయలు అవుతుంది ఇది. ఇంకా ఏదో చూస్తుంది ఇంకా. చాలా బాగుంది అయితే, అదిరిపోయింది అయితే, మామూలు లేదు. చూడండి బాగుంది కదా, ఎలా ఉంది కామెంట్ పెట్టండి. చాలా బాగుంది.
नहीं है सर, समझो।
ఇది కువైట్ మాలియాలో ఉన్న కళ్యాణ్ జ్యువెలర్స్.
5 గ్రాములు 6 గ్రాములు.
చూడండి, కువైట్ మాలియాలో ఉన్న కళ్యాణ్ జ్యువెలర్స్ ఇది.
చూస్తున్నాండి, వస్తాను.
పర్లేదు పర్లేదు, మీరు కానివ్వండి. అంటే మనకు బాగా కొంచెం తెలిసిన అతను కాబట్టి కొంచెం బాగా ఇచ్చాడు. కాకపోతే ఇది బాగా మేకింగ్ ఛార్జు చాలా ఎక్కువ పడింది. అంటే ఎంత అంటే ఒక గ్రాముకి 6 KD making charge పడింది. చాలా హెవీ. అలాగే మా కొడుకు కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నాము. అది కూడా ఎక్కడుంది? ఏ లైన్ హెడ్ అయినా? ఓ లైన్ హెడ్ ఓలా ఓ నికాల బారుతోడా అంటే ఇప్పుడే కాదు, ఇంకొద్ది రోజుల తర్వాత. లైన్ ఖాళీ line head bus bus only bus bus. ఇది చిన్నది, అంటే ఒక 18 గ్రామ్స్ ఉన్నది. ఇలాంటిదే మా కొడుకు తీసుకోవాలనుకుంటున్నాము. తొందరలో తీసుకుంటాం అది కూడా. ఇది వచ్చేసి అదే 18 గ్రామ్స్ ఉన్నది, చాలా బాగున్నది. నాదైతే 33 గ్రామ్స్ హెవీగా ఉంది. నాది హెవీగా ఉంది కదా చూడండి, ఇది హెవీ బాగా. అదైతే కొంచెం చిన్నది. త్వరలోనే మా కొడుక్కి తీసుకుంటాము దీన్ని.
ఇంకెక్కడ తీసుకుంటాం?
రీचाర్జ్ नहीं है।
చాలా బాగుంది. అంటే నా చేతికైతే బాగా కరెక్ట్గా హెవీగా చాలా బాగా సరిపోయింది, కరెక్ట్గా ఉంది. తొందరలోనే మా కొడుకు కూడా తీసుకోవాలి ఇలాంటిది ఒకటి.
स्टोन की नहीं है, वो इधर वाले झुमके इधर से नहीं।
దేవు స్టోన్.
సింహాల తలలు అయితే నిజంగా ఎలా ఉన్నాయంటే బాగా ఉన్నాయి. అంటే మనం ఎంత ఫినిషింగ్ సూపర్గా ఇచ్చారంటే అదిరిపోయాయి అంతే. సింహాల తలలు చూడండి,
ప్లెయిన్ టైప్ ఉంది, ఫీమేల్ ఎవడైనా
ఫినిషింగ్ అదిరిపోయింది అయితే, చాలా బాగుంది. ఇవి దుబాయ్లో తయారు, మేకింగ్ దుబాయ్ ఇవి. ఇంకా మా భార్య వాళ్ళ అక్క బుట్టకమ్మలు తీసుకురమ్మనిందంట, అవి కూడా చూస్తున్నది మా వైఫ్. ఈ మోడల్స్ అన్ని చెక్ చేస్తున్నది. ఇవి 6 గ్రాములు 7 గ్రాములు అలా ఉన్నాయి.
366, 366 KD అవుతుంది.
ఈయనే సాగరు మనకు బెస్ట్ ఫ్రై ఇచ్చాడు బాగా గోల్డ్. మీరు ఎవరైనా రావాలనుకుంటే కళ్యాణ్ జ్యువెలర్స్ మాలియా సాగరు. మన K2 news పేరు చెప్పినా కూడా మనకు కొంచెం డెఫినెట్ మంచి బెస్ట్ ప్రైజ్ ఇస్తాడు.
డెఫినెట్లీ బెస్ట్ ప్రైస్ అయితే ఖచ్చితంగా.
ఎట్టకేలకైతే కళ్యాణ్ జ్యువెలర్స్లో బంగారు అయితే తీసుకున్నాం. తను నాకు గిఫ్ట్ ఇచ్చేసింది. ఇంకా కొంచెం బంగారు కావాలంట. అటు సైడ్ ఉంది కదా బంగారు షాప్లో, అటు సైడ్ మొత్తం ఉంటాయి, మల్బారు మొత్తం అన్నీ ఉంటాయి. అటు సైడ్ వెళ్తున్నాం. ఇంకా ఆ పక్క వెళ్ళేసి ఆ పక్క ఏ బుట్టకమ్మలు కావాలంట, అంటే కెంపులు ఉన్నట్టు చెక్ చేద్దాం. ఫైనల్గా అయితే ఇవి తీసుకున్నాము.
ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే ఆనుకునేదానికి బటన్స్ ఇస్తున్నారు.
6 గ్రాముల సారీ 6 గ్రాముల 300 మిల్లీలు ఉన్నాయి ఇవి.
బటన్ పెట్టి వేసుకో, ముందు వేసుకుని చూడమను.
ఫైనల్గా తీసుకున్నాము.
ఆనుకునే నువ్వు ఆనుకోకపోతే ఇది పెడితే కరెక్ట్గా చిన్నగా వస్తుంది.
చిన్నదా?